Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. అభి ఒకరికి కాల్ చేసి చాలాసేపు మాట్లాడతాడు. లోపలికి వచ్చి ఆదిత్య, మనం స్పెషల్ డ్యూటీ మీద వైజాగ్ వెళ్తున్నాం, ఐజీ గారితో మాట్లాడాను, మార్నింగ్ వరకు అఫీషియల్గా మనకి మెయిల్ మెయిల్ చేస్తారు అంటాడు అభి. ఈ విషయం చేతనికి తెలిస్తే ఎలా అంటాడు చందు. తెలియని చందు, చేతనికి తెలియాలని, కానీ ఆ విషయం చేతనికి వసుంధర గారు మాత్రమే చెప్పాలి అంటాడు అభి. ఓకే అభి గారు, అది నేను చూసుకుంటాను అంటుంది అను. ఆ రాత్రికే అభి, ఆదిత్య, చందు, పృథ్వీ, అజయ్, విజయ్ వైజాగ్ వెళ్ళాలి అనుకుంటారు. సింగరాజు వారి నిలయంలోకి పడవలాంటి పెద్ద కారు ఎంటర్ అవుతుంది. వాచ్మెన్ గేట్ ఓపెన్ చేసి సెల్యూట్ చేసి కారు లోపలికి రాగానే గేట్ క్లోజ్ చేస్తాడు. ఇంటి ముందు కారు ఆగగానే ఇద్దరు వచ్చి రెండు వైపులా డోర్స్ ఓపెన్ చేస్తారు. ఇంటి బయట ఉన్న సింహం విగ్రహాలు లాంటి ఇద్దరు మనుషులు ఆ కారు నుండి దిగుతారు. నవ్వుకుంటూ ఇంటి వైపే నడుస్తారు. వాళ్ళిద్దరిని చూస్తే తండ్రి కొడుకులని ఎవరూ అనుకోరు, అన్నదమ్ములు నడిచి వస్తున్నారనుకుంటారు. ఆ ఇద్దరిలో ఒకతను ఆనంద్ సింగరాజు గారు. ఆయన ఎంపైర్ లాగే ఆయన మనసు కూడా చాలా పెద్దది. అంత ఐశ్వర్యం ఉన్న డబ్బు డబ్బు అంటని మనిషి. ఎంత చిన్న ఎంప్లాయ్ అయినా నవ్వుతూ మాట్లాడతారు. మాటల్లో మమకారం, నడకలో నడవడికిలో హుందాతనం ఆయనకి మాత్రమే సాధ్యం. ఆయన పక్కనే నడుస్తాడు అతని యువరాజు చేతన్ సింగరాజు. రూపురేఖల్లో మన్మధుడు, బుద్ధిలో అభిమన్యుడు, పట్టుదలలో విక్రమార్కుడు. తల్లి తండ్రి అంటే ఆయనకి ఎనలేని గౌరవం, ప్రేమ. అన్నీ బాగుంటే మనుషులం ఎందుకు అవుతాం? ఒక్కొక్కరికి ఒక్కో లోపం. చేతన్ విషయంలో అతని లోపం మొండితనం. తను కోరుకున్న దాని కోసం ఎంత దూరమైనా వెళ్తాడు, ఎంతకైనా తెగిస్తాడు. ఒక్కసారి నాది అనుకుంటే ఇక అది తన సొంతం అవ్వాల్సిందే. ఇద్దరు సోఫాలో కూర్చొని ఆఫీస్ విషయాలు మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో కిందికి వస్తారు వసుంధర గారు. హాయ్ మామ్ అంటాడు చేతన్. కాఫీ తెమ్మంటారా అంటారు ఆవిడ ఆనంద్ గారి వైపే చూస్తూ. మామ్ అంటాడు చేతన్. ఆవిడ కోపంగా చేతన్ వైపు వేలు చూపించి నాతో మాట్లాడకు కన్నా నువ్వు అంటారు. ఏమైంది వసు, ఎందుకంత కోపం అంటారు ఆనంద్ గారు. వసుంధర గారు చేతన్ వైపు చూడగానే చెప్పొద్దు అని సైగ చేస్తాడు చేతన్. అది గమనించిన ఆయన, ఏం జరిగింది చేతన్, మీ మామ్ ఎందుకు కోపంగా ఉంది అని అడుగుతాడు. డాడ్, అది నేను అంటూ ఎలా చెప్పాలో అని నీళ్లు నములుతాడు చేతన్. చెప్పరా, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావని చెప్పు అంటూ తన రూమ్ నుండి బయటకు వస్తారు బలరాం సింగరాజు గారు, చేతన్ తాతగారు. ఆనంద్ గారు సంతోషంగా, ఆ అమ్మాయి ఎవరు చేతన్, ఎక్కడుంటుంది, మనకి తెలిసిన అమ్మాయేనా అంటూ, ఈ విషయంలో నువ్వెందుకు కోపంగా ఉన్నావు వసు, వాడికి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటేనే కదా వాడు హ్యాపీగా ఉంటాడు అంటారాయన.
ఆ విషయం నన్ను అడుగు ఆనంద్, నేను చెప్తాను. నా మనవడు మాత్రమే ప్రేమించాడు కానీ ఆ అమ్మాయి ప్రేమించలేదు అంటారు బలరాం గారు. తాతయ్య అంటాడు చేతన్. నువ్వు ఉండ్రా తాత, నన్ను చెప్పనివ్వు అంటూ చెప్తుంటారు బలరాం గారు. రే ఆనంద్, ఆ అమ్మాయి మన అను ఫ్రెండ్ సాధ్విరా. హైదరాబాద్ ఏసీపీ అభిమన్యుతో ఎంగేజ్మెంట్ కూడా నిన్నో మొన్నో అయింది. ఇద్దరూ ప్రేమించుకున్నారటలే, కానీ అంతకంటే ముందు నుండే వీడు ప్రేమించాడు గనక ఎంగేజ్మెంట్ అయిన పిల్లని తన మరిదిని బలవంతంగా తీసుకొచ్చాడు. అందుకే వసమ్మ కోపంగా ఉంది అంటూ ముగిస్తారు. వసుంధర గారిని ఆయన వసమ్మ అనే పిలుస్తారు. ఆ అమ్మాయి ఎక్కడుంది అంటారు ఆనంద్ గారు. పైనే ఉంది అంటారు తాతగారు టక్కున. తాతయ్య అంటాడు చేతన్ మళ్ళీ అసహనంగా. కావాలంటే వసమ్మని అడుగు అంటారు కోడల వైపే చూస్తూ. అవునండి పైనే ఉంది అంటారు వసుంధర గారు. ఆయన పైకి వెళ్ళి సాధ్వి ఉన్న డోర్ లాక్ తీసి లోపలికి రావచ్చా అమ్మా అని అడుగుతారు. అంటుంది సాధ్వి. ఆయన లోపలికి వెళ్తారు. కింద కూర్చొని మోకాల మధ్యలో తలపెట్టుకుని ఏడుస్తుంది అప్పటి వరకు. ఆయన రాగానే లేచి నిల్చుంటుంది. కూర్చో అమ్మా, నేను చేతన్ ఫాదర్ని అని ఆయన్ని ఆయనే పరిచయం చేసుకుంటారు. చేతులు జోడించి నమస్కారం చేస్తుంది సాధ్వి. ఆయన చిన్నగా నవ్వి, మంచి సంస్కారం తల్లి నీది, మమ్మల్ని క్షమించు, నేను ఇక్కడికి తీసుకొచ్చిన విషయం నాకు ఇప్పుడే తెలిసింది అంటారు. సార్, నాకు మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటుంది సాధ్వి సూటిగా. ఎందుకమ్మా, చేతనికి ఏం తక్కువ? ఆస్తి, అంతస్తు, అందం, తెలివి అన్నీ ఉన్నాయి కదా అంటారు ఆయన. ఆ మాటకి కోపం వస్తుంది సాధ్వికి. చూడండి అంకుల్, మాకు మీ అంత సంపద లేకపోవచ్చు కానీ ఆత్మాభిమానం ఉంది. నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే అభిని కాదు అని మీ డబ్బుకి ఆశపడి చేతన్ని నేను పెళ్లి చేసుకోను. మీరు బలవంతంగా చేసినా నేను చచ్చిపోతానే తప్ప నా అభికి కాకుండా వేరొకరు భార్యగా బ్రతకను అంటుంది ఉక్రోషంగా. ఆయన సాధ్వి తలనిమిరి, అనుకి పెళ్లి చేసి పంపాక తను వెళ్ళే ఇంట్లో తను ఎంత సంతోషంగా ఉండాలని కోరుకుంటానో నా ఇంటికి వచ్చే కోడలు కూడా అలాగే ఉండాలని అనుకుంటాను. కానీ ఇష్టం లేని అమ్మాయిని బలవంతంగా తీసుకురానమ్మా అంటారు. సాధ్వి కాస్త కుదుటపడి, నన్ను మా ఇంటికి పంపిస్తారా అంటుంది ఆశగా. హా పంపిస్తాను అంటారాయన. మా కరణ్ని కూడా పంపిస్తారు కదా అంటుంది అమాయకంగా. హా ఇద్దరిని పంపిస్తాను, మమ్మల్ని క్షమించినట్టేనా అంటారు ఆయన నవ్వుతూ. అయ్యో అంకుల్, మీరందరూ చాలా మంచివారు. నా విషయంలో మాత్రమే చేతన్ ఇలా ఉంటారే తప్ప వేరే విషయాల్లో అతను మచ్చలేని చంద్రుడు అంటుంది. నిన్ను బాధ పెట్టిన వాడి గురించి కూడా మంచిగా మాట్లాడడం నీకు మాత్రమే సాధ్యం తల్లి. మేము కింద నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాం, కాస్త ఫ్రెష్ అయ్యి కిందికి రా అంటూ ఆయన బయటికి వెళ్ళిపోతారు. వీళ్ళ మాటలు వింటూ బయటే నిల్చున్నాడు చేతన్. అందరూ వైజాగ్ ఫ్లైట్ ఎక్కుతారు. ఫ్లైట్లో అను పక్కన కూర్చుంటాడు పృథ్వీ. చాలా thanks అను, సాధ్వి కనపడట్లేదని చెప్పగానే మా పరిస్థితి అర్థం చేసుకుని వచ్చినందుకు thanks అంటాడు పృథ్వీ.
అను నవ్వి పృథ్వీ చేతిని తీసుకుని ముద్దు పెట్టి, సాధ్వి నాకు బెస్ట్ ఫ్రెండ్ అయితే నువ్వు నా లవ్వి, ఇద్దరు నాకు కావాల్సిన వాళ్ళే. పైగా ఒక అమ్మాయిని లైఫ్ లాంగ్ ఏడుస్తూ చూడడం కరెక్ట్ కాదు అనిపించింది, అందుకే చేశాను అంటుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయితే మన విషయం ఇంట్లో చెప్పాలనుకున్నాను, కానీ ఇప్పుడు భయం వేస్తుంది అంటాడు పృథ్వీ. నేను డాడీతో మాట్లాడతాను అంటుంది అను. లవ్ you అను అంటూ తన చేయికి ముద్దు పెడతాడు పృథ్వీ. గంటన్నరలో అందరూ వైజాగ్లో ల్యాండ్ అవుతారు. అను వసుంధర గారికి కాల్ చేస్తుంది. మామ్, సాధ్వి వాళ్ళ బ్రదర్స్ అండ్ అభి గారు కూడా వైజాగ్ వచ్చారు, ఇంటికి తీసుకురానా అంటున్నాను. ఇప్పుడు వద్దాను, మార్నింగ్ వచ్చి సాధ్విని తీసుకెళ్ళమను, డాడ్ అన్నయ్యకి నచ్చ చెప్తున్నారు అంటారు వసుంధర గారు. ఓకే మామ్, మన గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి వాళ్ళని దింపి నేను ఇంటికి వస్తాను అంటుంది అను. అందరూ కలిసి అను వాళ్ళ ఫామ్ హౌస్కి వెళ్తారు. అక్కడ అందరికీ రూమ్స్ చూపించి ఫుడ్ అరేంజ్ చేసి, ఇక నేను వెళ్తాను, మార్నింగ్ వచ్చి మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్తాను అంటుంది అను. అను బయటికి వెళ్తుంటే అను గారు అంటాడు అభి. ఏంటన్నయ్యా అంటుంది అను. సాధ్వి ఎలా ఉందో చూసి ఒకసారి ఫోను అంటాడు అభి. మాట్లాడిపిస్తాను అంటుంది అను నవ్వుతూ. Thanks చెల్లి అంటాడు అభి. మా అన్నయ్య కూడా నన్ను చెల్లి అనే పిలుస్తాడు, కానీ ఇక నుండి మాట్లాడతాడో లేదో కూడా తెలియడం లేదు అనుకుంటుంది అను మనసులో. చేతన్ గురించి ఆలోచిస్తూ, అన్నయ్య నీ లైఫ్లోకి సాధ్వి కంటే ఇంకా మంచి అమ్మాయి వస్తుందిరా, నాకు ఆ నమ్మకం ఉంది, కానీ ఆడపిల్ల నీ వల్ల ఏడుస్తూ ఉంటే నేను చూడలేను, అది నీకు మంచిది కాదు, అందుకే నీకు కోపం వచ్చినా నీకు ఏది మంచో అదే చేస్తాను అనుకుంటుంది మనసులో. ఇంతలో ఇంటికి చేరుకుంటుంది. సాధ్వి ఏడుస్తూ సోఫాలో కూర్చుంటుంది. వసుంధర గారు తాతగారు సాధ్విని ఓదారుస్తూ ఉన్నారు. చేతన్ కోపంగా కూర్చున్నాడు. ఆనంద్ గారు చేతన్కి ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నారు. అను గుమ్మంలో అడుగు పెట్టేసరికి చేతన్ గట్టిగా, డాడ్, నేను తనని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నా ప్రేమతో తను నన్ను ప్రేమించేలాగా నేను చేసుకుంటాను, తను లేకుండా నేను హ్యాపీగా ఉండలేను డాడ్, నా ప్రేమను అర్థం చేసుకోండి అంటాడు. నెక్స్ట్ డే ఉదయం అక్షర తన రూమ్లో కూర్చుని ఉంటుంది. వదినా అనే గొంతు వినపడగానే అటువైపుకు చూసి, నువ్వా కీర్తి, రా అంటుంది అక్షర. కీర్తి జ్యూస్ గ్లాస్ పట్టుకుని వచ్చి అక్షరాకి గ్లాస్ ఇచ్చి, వదినా సాధ్వి అక్క ఎక్కడుందో తెలిసిందా అంటుంది. హా కీర్తి, వైజాగ్లో ఉంది, ఆదిత్య వాళ్ళు అక్కడే వెళ్ళారు అంటుంది అక్షర. అక్కకి ఏం కాలేదు కదా అంటుంది కీర్తి. లేదు కీర్తి, అయినా సాధ్వికి ఎవరు ఏమీ చేయరు, తన మనసు అలాంటిది, అందరికీ నచ్చుతుంది, అందరికీ తనే కావాలి అంటుంది అక్షర. సాధ్వి అక్క ఒక్కరే ఉన్నారా అక్కడ అంటుంది కీర్తి. తన ఉద్దేశం అర్థమై కరణ్ కూడా ఉన్నాడట అంటుంది అక్షర. ఎలా ఉన్నారంట కరణ్ సార్ అంటుంది కీర్తి అడగడానికి వెనక ముందు అవుతూ. కొంచెం దెబ్బలు తగలాయంట అంటుంది అక్షర కీర్తిని గమనిస్తూ. ప్రమాదం ఏం లేదు కదా అంటుంది కీర్తి వస్తున్న కన్నీళ్ళు ఆపుకుంటూ. ఆ విషయం నాకు కూడా తెలియదు కీర్తి, అయినా కరణ్ గురించి ఎందుకు అడుగుతున్నావు అంటుంది అక్షర ఏమీ తెలియనట్టు.
ఏం లేదు వదిన, ఊరికే అడిగాను అంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఏంటి ఇష్టపడుతున్నావా అంటుంది అక్షర కీర్తి చేయి పట్టుకుని ఆపి. కీర్తి కంగారుగా, ఛ లేదక్క, మొన్ననే అందరూ హ్యాపీగా కళ్ళ ముందు తిరిగారు కదా, అంతలోనే ఇలా అయింది కదా అని అడిగాను అంటూ బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళి, అందుకే నా వెంట పడద్దని చెప్పాను, నా దురదృష్టం ఆయనకి కూడా అంటుకున్నట్టుంది, అందుకే ఇలా జరిగింది, ఇక నుండి అయినా కరణ్ గారిని దూరంగా ఉంచాలి అనుకుంటూ బాధపడుతుంది కీర్తి. కీర్తి అని అక్షర పిలుపు వినిపించి కళ్ళు తుడుచుకుని వెనక్కి తిరిగి, హా వదిన ఏమైనా కావాలా అంటుంది కీర్తి నార్మల్గా. అక్షర చేతులు కట్టుకుని గోడకి ఆనుకుని నిల్చుని, అవును కావాలి అంటుంది. ఏం కావాలి వదిన అంటుంది కీర్తి. మా చిన్నన్నయ్య పక్కన వాడి పేరు పంచుకునే అమ్మాయి కావాలి అంటుంది అక్షర. నాకు అర్థం కాలేదు వదిన అంటుంది కీర్తి అయోమయంగా. ఇందాక నీ కళ్ళల్లో వాడికి ఏమైందో అనే భయం, ఎలా ఉన్నాడో అనే కంగారు చూశాను కీర్తి, నీకు కరణ్కి ముందు నుండే పరిచయం ఉంది కదా అంటుంది అక్షర. కీర్తి తలదించుకుని, నేను తనని మొన్న ఎంగేజ్మెంట్లోనే చూశాను వదిన, కానీ తనకి ఆరోగ్యం బాలేనప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, అప్పుడే ఆయన నన్ను చూశారట. మొన్న ఉదయం నేను గుమ్మానికి పూలదండలు కడుతుంటే అప్పుడే వచ్చారు మీరందరూ, అప్పుడు చూశాను నేను ఆయన్ని. కానీ చూపు ఎక్కువసేపు నిలవలేదు ఆయన మీద, నా మనసుకు తెలుసు వదిన మా స్థానం ఏంటో అంటుంది కీర్తి. కీర్తి మాటలు శ్రద్ధగా విని, అన్నయ్య నీతో మాట్లాడాడు కదా అంటుంది అక్షర. అవును వదిన మాట్లాడారు. ఆ రోజు ఉదయం సాధ్వి అక్క రూమ్ నుండి కిందికెళ్ళాను, రుక్మిణి అమ్మ పిలిచారని. అప్పుడు అమ్మ కాఫీ ఇవ్వడానికి నన్ను వాళ్ళ రూమ్కి పంపారు. నేను వెళ్ళేసరికి అభి గారు అక్కడ లేరు, కరణ్ గారు మాత్రమే ఉన్నారు. కాఫీ ఇస్తుంటే ఆయన కాఫీ తీసుకుని, చాలా బాగున్నావు, నీ పేరేంటి అని అడిగారు. కీర్తి అన్నాను నేను. నేను నీకు తెలుసా అన్నారు ఆయన. లేదు అని తల ఊపాను నేను. నా పేరు కరణ్, అక్షరాకి చిన్న అన్నయ్యని, అభి నాకు అన్నయ్య అని పరిచయం చేసుకున్నారు. నేను అక్కడి నుండి వచ్చేస్తుంటే ఆయన నన్ను ఆపి, నువ్వంటే నాకు ఇష్టం, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగారు. మగ పెళ్లివారు కనుక ఆట పట్టిస్తున్నారు అనుకుని కంగారుగా అక్కడి నుండి బయటకు వచ్చేసాను. కానీ ఆ రోజు మొత్తం ఆయన నా వెనకే తిరిగారు. నేనెవరో తెలిస్తే రేపటికి మర్చిపోతారులే అనుకున్నాను వదిన. కానీ తర్వాత రోజు కూడా ఆయన మా ఇంటి దగ్గరకు వచ్చి అక్కడి నుండి కాలేజీకి వచ్చారు. నేను ఆయనకి చెప్పాను నా వంట రావద్దని, మేము చిన్నవాళ్ళమని, అయినా ఆయన నన్ను ప్రేమిస్తున్నానని, నీ ఇష్టం లేకపోతే నువ్వు నన్ను చూడకు, కానీ నిన్ను నేను చూడొద్దు అని చెప్పే హక్కు నీకు లేదని చెప్పారు. ఇక నిన్న సాయంత్రం ఆయన కనపడ్డం లేదని తెలిసింది వదిన అంటూ ఆపుతుంది కీర్తి. అక్షర మొత్తం విని, నిజం చెప్పు, నీకు వాడు నచ్చలేదా అంటుంది. అయ్యో వదిన, మీరు చాలా పెద్దవాళ్ళు, మీరు ఎంత చనువిచ్చినా మా హద్దుల్లో మేముండాలి అంటుంది కీర్తి కళ్ళు తుడుచుకుంటూ. నేను అది అడగలేదు కీర్తి, మా అన్నయ్య అంటే నీకు ఇష్టమా కాదా అంతే చెప్పు అంటుంది. కీర్తి కళ్ళు మూసుకుని, ఆయన్ని చూడగానే నచ్చారు వదిన, కానీ ఆయనకి నేను నచ్చాను అని ఆయన చెప్పాకే నా వల్ల ఏమైనా గొడవలు వస్తాయేమో అని భయం మొదలైంది. కానీ నా తలరాత అంతే వదిన, ఏదైనా ఎక్కువ ఇష్టపడితే అది నాకు దక్కదు, అందుకే ఆయనకి దూరంగా ఉండాలి అనుకుంటున్నాను అంటుంది కీర్తి.
నువ్వు ఒప్పుకోకపోతే మేమందరం దురదృష్టవంతులం కీర్తి అంటుంది అక్షర కీర్తిని హగ్ చేసుకుని. అక్షర మాటకి అర్థమవ్వక అయోమయంగా చూస్తుంది కీర్తి. మా అన్నయ్యని పెళ్లి చేసుకుంటావా కీర్తి? ఇది ఆ ఇంటి ఆడపడుచుగా అడుగుతున్నాను. నీకిష్టం ఉంటే నాకు చెప్పనక్కర్లేదు, వాడు వచ్చాక వాడికే చెప్పు అంటుంది అక్షర. చేతన్, ఒకరిని ప్రేమించే అమ్మాయిని ఇలా తీసుకురావడం తప్పురా అంటారు ఆనంద్ గారు. డాడ్, సాధ్విని ముందు ప్రేమించింది నేను. తన చదువయ్యాక మీతో చెప్పి తనని పెళ్లి చేసుకుందాం అనుకునే లోపే ఆ బాటియా వల్ల నా ప్లాన్ అంతా పాడైంది. అసలు ఒకప్పుడు కరణ్ని చంపాను అనుకున్న సాధ్వి ఈరోజు కరణ్కి ఏమైందో అని ఏడుస్తుంది. అలాగే ఏదో ఒకరోజు అభిమన్యు కంటే నేనే తనని ఎక్కువ ప్రేమిస్తున్నానని తెలుసుకుని నన్ను ప్రేమిస్తుంది డాడ్, ఆ నమ్మకం నాకుంది అంటాడు చేతన్. తప్పు కన్నా, ఆడదాని మనసు నీకు తెలియదు. పరిస్థితుల వల్ల కరణ్ మీద తనకి కోపం పోయింది, కానీ ప్రేమ అలా పోదురా. ఆ అమ్మాయిని బలవంతంగా నువ్వు పెళ్లి చేసుకున్నా తను బ్రతకదు. ఒకవేళ బ్రతికే ఉన్నా తన శరీరం మాత్రమే నీతో ఉంటుంది, మనసు ఎప్పటికీ నీకు దక్కదు అంటారు వసుంధర గారు. మా మాట విను వినురా తాత, ఇంతకంటే మంచి అమ్మాయి నీ జీవితంలోకి వస్తుంది. ప్రేమ లేని పిల్లతో పెళ్లి చేసుకుని ఆమె బాధ చూసి నువ్వు బాధపడడం, నిన్ను చూసి మేము బాధపడడం తప్ప ఇంకేమీ ఉండదురా జీవితంలో అంటారు బలరాం గారు. ఈ విషయంలో నేను ఎవరి మాట వినను డాడ్, నాకు సాధ్వి కావాలి అని గట్టిగా చెప్తాడు చేతన్. ఆ అరుపులో సాధ్విని తను ఎంత ప్రేమిస్తున్నాడో అందరికీ అర్థమవుతుంది, కానీ ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితి. సాధ్వి ఏడుస్తూ సోఫాలో కూర్చుంది. వసుంధర గారు, బలరాం గారు తన పక్కన చేరి, ఊరుకో అమ్మా, మేం మాట్లాడతాం కదా, ఏడవకు అంటూ ఓదారుస్తారు. చేతన్, ఎందుకురా ఇంత ఫూలిష్గా బిహేవ్ చేస్తున్నావు? అన్ని విషయాల్లో ఉండే నీ ఆలోచన ఈ అమ్మాయి విషయంలో ఎందుకు నీ మనసు విచక్షణ కోల్పోతుంది అంటారు ఆనంద్ గారు. డాడ్, నేను తనని ప్రేమిస్తున్నాను. నా ప్రేమతో తనని నేను మార్చుకుంటాను. నాకు ఆ నమ్మకం ఉంది. నన్ను అర్థం చేసుకోండి డాడ్, తను లేకుండా నేను బ్రతకలేను అంటాడు చేతన్. అప్పుడే ఇంట్లోకి అడుగు పెడుతున్నాను. అక్కడే ఆగిపోయి తన అన్న ప్రేమను చూసి ఆనందపడాలా, అందని దానికోసం వెంపర్లాడుతున్నాడని బాధపడాలా తెలియక అలాగే నిల్చునుంటుంది. కంట్లో బాధని దాచేసి, ఇన్ని రోజులుగా ఏం చేశావురా? రెండు సంవత్సరాలు తను ఎవరిని ఇష్టపడలేదు కదా, అప్పుడు నీ ప్రేమను గెలిచి గెలిపించుకునే ప్రయత్నం చేస్తుంటే బాగుండేది కదా అన్నయ్య అంటుంది అను. హో, తన అన్నని నువ్వు ప్రేమించచ్చు, కలిసి తిరగచ్చు, కానీ సాధ్విని నేను ప్రేమిస్తే మాత్రం తప్పు అంతేనా అంటాడు చేతన్. నా విషయం వేరన్నయ్య, నా ప్రేమ రెండు వైపుల నుండి, కానీ నీది అలా కాదు అంటుంది అను చేతన్ చేపట్టుకుని. అను అంటారు ఆనంద్ గారు. అవును డాడ్, సాధ్వి వాళ్ళ రెండో అన్నయ్య పృథ్వీని నేను ప్రేమిస్తున్నాను, అతనికి కూడా నేనంటే ఇష్టం అంటుంది అను. సాధ్వి విస్తుపోయి చూస్తుంది వాళ్ళ వైపు. ఆనంద్ గారు కూల్గా కూల్గానే ఉంటారు, కానీ ఇక ఆ మాట అక్కడితో ఆపేస్తారు.
ఆనంద్ గారు కాసేపు ఆలోచించి అను అని పిలుస్తారు. ఏంటి డాడ్ అంటుంది అను. రేపు సాధ్విని వాళ్ళ ఇంట్లో దింపేసి వాళ్ళకి చేతన్ తరపున క్షమాపణ చెప్పి వద్దాం అంటారు ఆనంద్ గారు. తన అన్నయ్యలు కాబోయేవాడు వైజాగ్ వచ్చారండి అంటారు వసుంధర గారు. చేతన్, ఆనంద్, బలరాం గారు షాక్ అయి ఆమె వైపే చూస్తారు. అవును డాడ్, వాళ్ళని నేనే తీసుకొచ్చాను అంటున్నాను. రేపు వాళ్ళని ఇంటికి తీసుకొనిరా, అందరం కలిసి వెళ్ళి వాళ్ళ అమ్మాయిని వాళ్ళకి అప్పచెప్పేసి వద్దాం అంటారు ఆనంద్ గారు. చేతన్ ఆనంద్ గారి కాళ్ళ దగ్గర కూర్చొని, ఎందుకు డాడ్ మీరు నా ప్రేమను అర్థం చేసుకోవడం లేదు అంటాడు ఏడుస్తూ. ఆనంద్ గారు చేతన్ తలపైన చెయ్యి వేసి నిమిరి, ఒకసారి ఆ అమ్మాయిని చూడు కన్నా అంటాడు. దూరంగా సోఫాలో భయం భయంగా వణుకుతూ కూర్చుంది సాధ్వి. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈ దూరం, ఈ భయం ఎప్పటికీ ఇలాగే ఉంటాయిరా అంటారాయన. అవునన్నయ్య, నవ్వుతూ తిరిగే తనకి ఏడుపు భయం నువ్వే పరిచయం చేశావు, జీవితాంతం వాటిని అలాగే ఉంచొద్దు, తని వదిలేయరా అంటుంది అను చేతన్ తలని రెండు చేతుల్లో పట్టుకుని. అను ఒళ్ళో తల పెట్టుకుని ఏడుస్తూ, తను నా జీవితం అను, తెలిసి తెలిసి ప్రాణాల్ని వదలడం కష్టం చెల్లి అంటాడు చేతన్. తనది కూడా ఒకరిని ప్రేమించిన మనసన్నయ్య, మీ ఇద్దరిలో నువ్వు గెలిస్తే నువ్వొక్కడివే హ్యాపీగా ఉంటావు. సాధ్వి అభితో పాటు మేమందరం బాధపడతాం, అదే నువ్వు తనని మర్చిపోతే అందరం హ్యాపీగా ఉంటాం అంటుంది అను. మరి నేనురా అంటాడు చేతన్. నీకేంట్రా, సాధ్వి లాంటి మంచి అమ్మాయి నాకు వదినగా వస్తుంది, నాకైతే ఆ నమ్మకం ఉంది అంటుంది అను చేతన్ నుదుటిన ముద్దు పెట్టి. చేతన్ సాధ్వి వైపు చూడగానే అను కూడా అటువైపు చూసి, కరణ్ ఆ రూమ్లో ఉన్నాడు సాధ్వి అని ఒక చెయ్యి ఒకవైపు చెయ్యి చూపిస్తుంది. సాధ్వి వసుంధర గారి వైపు చూసి ఆవిడ వెళ్ళమని సైగ చేయగానే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఎన్ని రకాలుగా మనసుకి సర్ది చెప్పుకునే ప్రయత్నం చేసినా మనసు అతని మాట వినడం లేదు. సాధ్వి కావాల్సిందే అని మారం చేస్తుంది. బుద్ధి అతని మాట వినడం ఎప్పుడో మానేసింది. సాధ్వి గురించి ఎన్ని ఊసులాడావు మాతో, ఎన్ని కబుర్లు చెప్పావు, తనని ఎలా ప్రేమించావు, ఎంత ప్రేమగా చూసుకోవాలనుకున్నావు. ఇలా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని సాధ్విని వదిలేస్తావా, నన్ను మోసం చేస్తావా అంటూ అతని అంతరాత్మ అతన్ని నిలదీస్తుంది. కళ్ళు మూసుకుని అలాగే అను ఒళ్ళో తలవాల్చాడు. అనేక ఆలోచనల సుడులు. సాధ్వి తనకు దక్కదనే ఊహ భరించలేకపోతున్నాడు చేతన్. మనసు బుద్ధి ఏకమై మాకు సాధ్వి కావాలని తెగేసి చెప్పాయి. వదినా నువ్వు బానే ఉన్నావా అంటాడు కరణ్ బెడ్ పైన కూర్చుని. సాధ్వి అక్కడే పక్కనే ఉన్న చైర్ పైన కూర్చుని, బాగున్నాను కరణ్, దెబ్బలు బాగా తగిలాయా అంటుంది. లేదు వదినా, కానీ ఎవరో బలంగా తలపైన కొట్టినట్టు ఏదో జ్ఞాపకం అంటాడు తల వెనుక భాగం పట్టుకుని. సాధ్వి గుండె ఆగినంత పనైంది ఆ మాటకి. టాబ్లెట్ల పవర్కి అలా అనిపిస్తుందేమో కరణ్ అంటుంది సాధ్వి కంగారు బయ బయటపడకుండా.
అది సరే కానీ అన్నయ్య వాళ్ళకి మనం ఇక్కడున్నామని ఎలా చెప్పడం అంటాడు కరణ్. రేపు ఉదయం మనం ఇంటికి వెళ్ళిపోతాం కరణ్ అంటూ జరిగింది మొత్తం చెప్తుంది కరణ్కి. ఎవరిని ఎక్కువ నమ్మకు వదినా, ఇప్పుడున్న మాట రేపటికి ఉంటుందో లేదో తెలియదు అంటాడు కరణ్. కానీ అభికి మనం ఇక్కడున్నామని తెలుసు కదా, ఎలాగైనా తీసుకెళ్తాడు అంటుంది సాధ్వి. కరణ్ చిన్నగా నవ్వి అవును వదిన, అన్నయ్య వస్తాడు అంటాడు. నువ్వు రెస్ట్ తీసుకో అంటుంది సాధ్వి. కరణ్ నిద్రపోతాడు కీర్తిని తలుచుకుంటూ. మరి ఆనంద్ గారు చెప్పినట్టు సాధ్వి వాళ్ళింటికి వెళ్ళిపోతుందా? కరణ్ అనుకున్నట్లు వాళ్ళ మాటలు మారుస్తారా? ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.